స్కూలింగ్ అంతా, కాలేజ్ స్కూలింగ్ అంతా ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇద్దరు?
నేను M D general medicine first year అయిపోయింది, సెకండ్ ఇయర్కి వచ్చాను.
ఓకే.
నేను ఎంబీబీఎస్ అయిపోయి ఇప్పుడు ఇంటర్న్షిప్ చేస్తున్నాను.
తను
ఓ, నీది అయిపోయింది.
ఆ!
ఓకే, ఎంబీబీఎస్
అంటే తను
అంటే నా
అయిపోయింది.
ఎంబీబీఎస్ అయిపోయి,
ఎంబీబీఎస్ అయిపోయింది.
ఓకే.
ఇంటర్న్షిప్ ఒక టూ మంత్స్లో అయిపోతుంది.
ఓకే.
తనది ఎంబీబీఎస్ అయిపోయి ఎండీ చేస్తుంది.
ఓకే. సో అమ్మ నాన్నగారు
అమ్మ నాన్న ఇద్దరు డాక్టర్సే.
డాక్టర్స్.
డాక్టర్సే. సో ఇంట్లో ఆ- ఆ ఇది ఉంది కాబట్టి సో you just continued అది ఆ అమ్మ వాళ్ళు.
యాక్చువల్లీ నాన్న అమ్మని చూసి ఇన్స్పైర్ అయ్యి, యాక్చువల్గా అమ్మ నాన్న మమ్మల్ని మ్యూజిక్కే ఫోకస్ చేసుకోమన్నారు.
హ్మ్. హ్మ్.
అన్లైక్ అందరూ ఏమనుకుంటారు, లేదు ఆ, మీరు కంటిన్యూ చేయండి, మెడిసినే కంటిన్యూ చేయండి అని అని ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును.
బట్ మా అమ్మ నాన్న అన్లైక్ ఎవ్రీ వన్, వాళ్ళు మీరు మ్యూజిక్ ఫోకస్ చేయండి, మీరు మ్యూజికల్ కెరీర్ మీద ఫోకస్ చేసుకోండి అని చెప్పి అన్నారు. టెన్త్ క్లాస్ తర్వాత నేను బైపీసీ తీసుకుంటానంటే కూడా వాళ్ళు ఆ,
హ్మ్.
ఇనీషియల్లీ వద్దన్నారు.
ఎందుకు అని అన్నట్టుగా అన్నారు.
<laughs>
నేను I got very much inspired by seeing అమ్మ అండ్ నాన్న. నేను లేదు, నేను రెండు బ్యాలెన్స్ చేస్తాను అని చెప్పి అన్నాను. తర్వాత రాజా కూడా, మా చెల్లెలు కూడా అలాగే రెండు చేస్తాము అని చెప్పి.
హ్మ్. Oh, so both are very confident. So అమ్మ నాన్న ఎలా ఉన్నారో సో వాళ్ళనే ఇన్స్పైర్గా తీసుకొని మీ ఇద్దరు కూడా మెడిసిన్ చేశారు.
మ్మ్.
<laughs> ఏంటి బ్రాంచెస్ ఏంటి మీవి?
అదే నేను జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ లాగా, తను
ఓకే. ఓకే.
నేను పీజీ రాయాలి ఇంకా.
పీజీ ఎగ్జామ్ రాయాలి.
ఏదనుకుంటున్నావు, లైక్ ఏం ఇంట్రెస్ట్ ఎక్కువగా?
తెలీదు.
మెయిన్ తను ఏంటంటే మ్యూజిక్ ఎక్కువ.
అంటే మ్యూజిక్‌కి
ఓ,
మనకి ఏంటంటే మ్యూజిక్ ఇంకా మెడిసిన్ బ్యాలెన్స్ చేయాలంటే ఎక్కువ
బ్యాలెన్స్ చేసుకో.
కొంచెం.
ఎమర్జెన్సీ వైజ్ అట్లా కాకుండా కొంచెం బ్యాలెన్స్ చేసుకునేటట్టుగా.
సో, రెండు బ్యాలెన్స్ చేయడానికి ఏదైనా తీసుకోవాలి అనని.
ఓకే. ఓకే.